హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? టుడే కనుమ కదా, కనుమ స్పెషల్ చేపల పులుసు చేయబోతున్నాను. మీకు రెసిపీ యూట్యూబ్లో పెడతాను, చూడండి. అలాగే మా కనుమ స్పెషల్ ఏంటంటే చికెన్ బిర్యానీ, మటన్ కర్రీ, గారెలు, చేపల ఫ్రై, చేపల పులుసు అన్నీ చేసుకున్నాం. మీ ఇంట్లో ఏమేమి చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇగో ఇప్పుడు రెసిపీ చెప్పబోతున్నాను, చూడండి. ఫస్ట్గా కళాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేయించుకోవాలి. బాగా రెడ్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇది మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ధనియాలు, జీలకర్ర, మెంతులు మెంతులు వేసుకొని మిక్సీ పట్టించుకోవాలి. కొంచెం మిక్సీ అయ్యాక దాంట్లో వెల్లుల్లి రెబ్బలు కూడా వే వేసి మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసాను కదా, ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు కూడా మిక్సీ పట్టించుకోవాలి. మీరందరూ ఎలా చేస్తారో కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. అగో మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇంకో మిక్సీ జార్లో టమాటీలు మిక్సీ చేసుకొని టమాటా ప్యూరీని ఆ వేయించిన ఆనియన్స్లో వే వేసి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి టమాటా ప్యూరీని. అందులో పసుపు, ఇప్పుడు పసుపు వేసుకున్నాం కదా, అలాగే సాల్ట్ కొంచెం వేసుకొని రెండు వేసాక కొద్దిసేపు అలా మగ్గబెట్టాక ఇంకా కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత ఇప్పుడు లాస్ట్గా కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు కలుపుకోవాలి. కలిపి బాగా కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు అలా ఉంచాలి. ఉంచి మగ్గబెట్టుకోవాలి టమాటా ప్యూరీని. లేదు అంటే పచ్చి వాసన వస్తుంది కదా, అస్సలు తినాలనిపించదు. అందుకు కొంచెం బాగా మగ్గబెట్టుకోవాలి. మగ్గబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా జీలకర్ర, ధనియాలు, మెంతులు, వెల్లుల్లి రెబ్బలు పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ముద్దని అందులో వేసుకోవాలి. ఆ ముద్దలో ఉండలు ఉండలుగా ఉండిపోతుంది. కొంచెం బాగా అందులో వేసేటప్పుడు కొంచెం బాగా కలుపుకుంటూ అలా మంచిగా కలిసిపోవాలి, పౌడర్లా అయిపోవాలి. అయిపోయిన తర్వాత చింతపండు గుజ్జు తీ గుజ్జునేమొచ్చి ఇలా పిండేసుకొని చింతపండు గుజ్జు వేసుకోవాలి. కొంచెం చిక్కగా ఉంది కదా, మరి కొంచెం వాటర్ కూడా వే వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు చేప వాటర్ వేసాను కదా, ఇప్పుడు చేప ముక్కలు ఒక్కొక్క ముక్కగా అందులో వేయాలి. విడిపోకుండా మంచిగా తీసి వేసుకోవాలి. ముక్క ముక్క వేసుకోవాలి, గ్యాప్ ఇస్తూ వేయాలి. వేసాను, అగో చూడండి ఎలా ఉందో.
అలా గరిటతో కలుపుకోకూడదు, సో నేను కలిపేశాను. ఇలా తపాలు పట్టుకొని నాలుగు వైపులు ఇలా తిప్పుతూ కలుపుకోవాలి. కొంచెం బాగా మరిగి ఇలా పైకి తేలుతుంది కదా, తల తలతల మరిగేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం బాగా మరగబెట్టేసి కొత్తిమీర వేసుకోవాలి లాస్ట్లో. కొత్తిమీర వేసాక కొత్తిమీర వేసాను చూడండి. మీరందరూ ఎలా చేసుకుంటారో, ఎవరు ఎలా చేస్తారో నాకు తెలియదు, నేనైతే ఇట్లా చేస్తాను. మీకు మీకు నచ్చినట్టయితే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, నా చేపల పులుసు రెడీ. మీకు నచ్చినట్టయితే మర్చిపోవద్దే.